హే లవీస్, మేమైతే వంజంగి ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుని ఇలా ఇప్పుడు స్టార్ట్ అయితే అయ్యాం. బట్ ఒక టెన్షన్ అయితే ఉంది, సన్ రైజ్కి రీచ్ అవుతామా లేదా అని. ఎందుకంటే ట్రాఫిక్ అలా ఉంది మరి, పైగా వీకెండ్స్లోనేగా మనకు కుదిరేది, సో తప్పదు. ఇక్కడ చాలా క్యాంపింగ్స్ అయితే ఉన్నాయి, స్టేయింగ్ కోసం ఏం భయపడే పనే లేదు. అండ్ పైకి వెళ్ళాక జీప్స్, ఆటోస్ కూడా ఉంటాయి. If in case మీరు కూడా మాలాగా ఇంకా మన వల్ల కాదురా బాబు అంటే వాడుకోవచ్చు. కొంచెం దూరం ట్రెక్ అయితే ఉంటుంది, అరౌండ్ 800 మీటర్స్ ఏమో. ఫుట్వేర్ మాత్రం పక్కా షూ ఉండేలా చూసుకోండి. పైకి ఎక్కినాక ఎవర్రా మీరంతా అనిపిస్తుంది, అంత క్రౌడ్ ఉంటుంది. బట్ వ్యూ మాత్రం అదిరిపోయిద్ది. మేము అలా నియర్లీ 3 అవర్స్ అక్కడే ఉండిపోయాం. అండ్ ఫైనల్గా ప్రశాంతంగా కూర్చుని అలా క్లౌడ్స్ని చూస్తున్నప్పుడు వర్త్ వర్మ వర్త్ అనిపిస్తుంది. సో ఇలాంటి వావ్ మూమెంట్స్ మీ లైఫ్లో కూడా ఉండాలి. సో అస్సలు మిస్ అవ్వకుండా మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో తప్పకుండా విజిట్ చేసేయండి. Bye lovies.